చీని నిమ్మ తోటలలో లేత చిగుర్లపై వచ్చే చక్కెర తెగులును ఎలా నివారించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్కెర తెగులు యొక్క నివారణకు జీవాగ్రో కంపెనీ వారి టార్పెడో మరియు మిటిగేట్ ఈ రెండు మందులు కలిపి పిచికారీ చేసుకోవాలి. టార్పెడోలో ఉన్న రసాయన మిశ్రమం టాల్ఫెన్ ప్రైడ్ పదహైదు శాతం ఈసీ మరియు మిటిగేట్లో ఉన్న రసాయన మిశ్రమం ఫెన్ఫెరాక్సిమేట్ ఫైవ్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. రసం పీల్చు పురుగులను మరియు ఆకులు తినే పురుగులను నివారిస్తుంది. రసం పీల్చు పురుగులు అనగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, తామర పురుగులు, ఎర్ర నల్లి, పచ్చ నల్లి మరియు బ్లాక్ త్రిప్స్ను నివారిస్తుంది. దీని డోసేజ్ ఇది ఇరవై లీటర్ల నీటికి టార్పెడో ఇరవై ఎంఎల్ నుంచి ముప్పై ఎంఎల్ మరియు మిటిగేట్ ఇరవై ఎంఎల్ నుంచి ముప్పై ఎంఎల్ వరకు కలిపి మిశ్రమాన్ని ఆకులు బాగా చిగుర్లు బాగా తడిచేటట్లు స్ప్రే చేసుకోవాలి. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఒక వారం నుండి పది రోజుల వరకు పనిచేస్తుంది. మా వద్ద టార్పెడో ఒక లీటర్ ధర రెండు వేల రూపాయలు మరియు మిటిగేట్ ఒక లీటర్ ధర పన్నెండు వందల రూపాయలకు లభిస్తుంది.